అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో వైఎస్ఆర్సీపీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించిన ఎమ్మెల్యే మధ్యరాస విశ్వేశ్వరరాజు అంబేద్కర్ కూడలిలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కేక్ కటింగ్ నిర్వహించిన అనంతరం యువత పోరు కార్యక్రమాన్ని ర్యాలీగా నిర్వహించి కలెక్టరేట్ వద్ద చేరుకుని జాయింట్ కలెక్టర్ అభిషేక్ గౌడ్కు వినతి సమర్పించారు ఈ కార్యక్రమంలో అరకు ఎమ్మెల్యే రేగం మత్సలింగం అరకు మాజీ ఎమ్మెల్యే శెట్టి పాల్గొన పాడేరు మాజీ ఎమ్మెల్యే కొట్టగొల్లి భాగ్యలక్ష్మి జడ్పీ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర పార్టీ నాయకులు జెడ్పీటీసీలు ఎంపీటీసీలు సర్పంచులు కార్యకర్తలు మరియు ఇతర ప్రముఖులు పాల్గొన్నారు ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎవరైతే పార్టీ శ్రేణులు ఉన్నారో పార్టీ ఇంకా బలోపేతానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నాము ఇక్కడ అంతర్గత విభేదాలు ఏమున్నా సరే గతంలో ఎలక్షన్లో జరిగినటువంటి విషయాలన్నీ కూడా పక్కన పెట్టి పార్టీని బలోపేతం చేసి ఇంకా రాబోయేటటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఈరోజే ఎలక్షన్స్ జరుగుతాయేమో అనేటటువంటి ఆలోచన విధానాలతో మనం ముందుకు వెళ్లాల్సింది కోరుతూ ఆ రోజు ఢిల్లీని ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ అధినేత్రి అయినటువంటి సోనియా గాంధీని ఢీ కొట్టి మరి నేను ప్రజల కోసం ఖచ్చితంగా మా తండ్రి యొక్క ఆశయాలను నెరవేర్చాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో మీరు చూశారు ఎన్నో ఒడుదుడుకులతో ఆవిర్భవించినటువంటి ఈ పార్టీ ఈరోజు అంటే రెండు వేల పంతొమ్మిదిలో మరి గణనీయంగా విజయం సాధించినటువంటి విషయాలు కూడా మనందరికీ తెలిసిన విషయమే ఈరోజు వరకు కూడా ఎక్కడ కూడా క్యాడర్ అనేది చెదిరిపోకుండా జెండాని నమ్మి జగనన్నని నమ్మి నడుస్తున్న వాళ్ళందరికీ కూడా త్వరలోనే అందరికీ కూడా న్యాయం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాలు మనం ఒకసారి గమనిస్తే గనక మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఏ రకంగా సాగింది ఏ రకంగా సంక్షేమ విషయంలో కానివ్వండి ఉద్యోగపరంగా కానివ్వండి వ్యాపార రంగంలో కానివ్వండి రాజకీయంగానే కానివ్వండి అన్ని రంగాల్లో కూడా సుభిక్షంగా తీసుకుని వెళ్ళినటువంటి ఒకే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికి ఎలాంటి సందర్భంలో పార్టీని స్థాపించాల్సినటువంటి అవసరం పడింది వచ్చిన తర్వాత ఏ రకంగా పార్టీని ముందుకు తీసుకెళ్లారన్న విషయం మనందరికీ కూడా తెలుసు ఆనాడు సోనియా గాంధీని ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద జాతీయ పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని గడగడలాడించి ఆ రోజు సోనియా గాంధీకి చుక్కలు చూపించి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని స్థాపించారో తండ్రి ఆశయాన్ని ముందుకు ఈరోజు తండ్రి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ కూడా ఈరోజు పార్టీని ఎంతో చక్కగా నడిపిస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అత్యధికంగా మెజారిటీతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన ముఖ్యమంత్రి చేసుకున్న తర్వాత ఏదైతే ఆయన తండ్రి గారు చెప్పినటువంటి మాట తండ్రి రెండు అడుగులు ముందుకేస్తే నేను ప్రజల కోసం నాలుగు అడుగులు ముందుకేస్తానని చెప్పి ఆ రోజు సంక్షేమాన్ని అభివృద్ధిని సమపాలనలో నడిపించినటువంటి దమ్ము సత్తా ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సో ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన ఏ రకంగా ఉండింది ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా పరిపాలన చేస్తున్నారనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఈరోజు గ్రామ స్థాయిలో ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసేదానికి ఈ రోజు మేమందరం కూడా కంకణం కట్టుకొని రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మా నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు మేము అహర్నిశలు కష్టపడతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఈరోజు కార్యకర్తల నాయకుల్లో ఎనలేని అభిమానం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారంటే ఈరోజు ఆ అభిమానం వాళ్ళంతా కూడా దాచుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రిని జగన్ అన్నని ముఖ్యమంత్రి చేసుకునే దిశగా మేమంతా కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ జిల్లా సంబంధించినటువంటి నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకులకు నా కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతికరితి గారు. భొద్ధంతి కార్యక్రమం ఈ రోజు ప్రధాన ఈ జిల్లా కేంద్రగిరి తెర్కోబడితే కార్యక్రమానికి మూడు మనస్కరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టైల్ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ విజయవంతం చేయడం జరిగింది. ಅಂದರೆ ಕೂಡ ಮರಕ್ಕೆ ಸಾರಿ ಹೃದಯಪೂರ್ವಕ ಧನ್ಯವಾದಗಳು ಥ್ಯಾಂಕ್ ಯು